ముఖ్యంగా లాస్ట్ ఎయిట్ మంత్స్ నుంచి సార్ మనము సుమారుగా డిస్టిక్ మినరల్ ఫండ్ సిఎస్ఆర్ తిరుపతి జిల్లాలో చాలా ఇండస్ట్రీస్ ఉన్నాయి కాబట్టి సిఎస్ఆర్ డిస్టిక్ మినరల్ ఫండ్ ప్లస్ మీరు మాకు ఇచ్చినటువంటి సుమారుగా ఏడు కోట్లకు పైన డబ్బులు అన్ని కన్వర్జెన్స్ చేసుకొని ప్రాపర్గా మనం బీడబ్ల్యూఐడిసి వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకుని సార్ ప్రతి హాస్టల్కి ఏమేమి రిక్వైర్మెంట్స్ ఉన్నది ప్రాపర్ ఎక్సైజ్ అనేది ఆల్రోజ్ వన్ మంత్ పెట్టుకొని చేసాం ఇన్స్టిట్యూషన్ కి ఏం రిక్వైర్మెంట్స్ ఉన్నదనేది చాలా డీటెయిల్ గా వచ్చింది దెన్ ఆ తర్వాతనే అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ కన్వర్జెన్స్ ఇచ్చాం సార్ అంటే ఇది వరకు ఎలా జరిగేది అంటే గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి డబ్బుల్ని వచ్చినట్టు వచ్చినట్టు శాంక్షన్స్ ఇచ్చేవాళ్ళం తర్వాత మళ్ళీ సిఎస్ఆర్ సెపరేట్ గా తర్వాత బెనిఫిట్స్ వచ్చేవి కాదు సో అందుకని కన్వర్జెన్స్ మోడ్ వెళ్ళడం వల్ల మనకి నీడ్ అసెస్మెంట్ బట్టి ఇవ్వడం జరిగింది సార్ ఫోకస్ చేసింది కూడా చాలా బేసిక్ వాటి మీద ఫోకస్ చేశాం సార్ ఎందుకంటే డ్రింకింగ్ వాటర్ సోర్స్ సెటిరిగేషన్ అన్ని సెప్టిక్ టైం కూడా ఎన్నో సంవత్సరాల నుంచి అంటే అలానే మెయింటెనెన్స్ లేకపోవడం వల్ల ఉన్నాయి అదేవిధంగా మెసేజ్గా ఫ్యాన్స్ ఆల్ లైటింగ్ అదేవిధంగా కారిడార్స్ లో కూడా లైటింగ్ సార్ ఎందుకంటే చాలా మంది అందులోనే చదువుకుంటున్నారు పిల్లలు తర్వాత రూఫ్ లీకేజ్ అనేది ఎక్కువ ఫోకస్ చేశాం సార్ ఎందుకంటే చాలా చోట్ల దాని వల్లనే మిగతా ప్రాబ్లమ్స్ అన్ని వస్తాయని గుర్తించడం జరిగింది అప్పుడు మొత్తం దాని మీద పడిపోవడం యూటిలైజేషన్ లో చాలా మైక్రో లెవెల్లో వెళ్ళి సుమారుగా అందరినీ కూడా మంటల్ స్పెషల్ ఆఫీసెస్ కాన్స్టేషన్ స్పెషల్ ఆఫీసెస్ ద్వారా ఇన్స్పెక్షన్ చేయించి నేను కూడా ఆల్మోస్ట్ మోర్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ స్కూల్స్ ఇన్స్పెక్ట్ చేశాను సార్ సో దీని ద్వారా మాకు సుమారుగా ఇప్పుడు ఇరవై రెండు కోట్లకు గాను కుడ్ మొబైలైజ్ ఫండ్ సార్ సెవెన్ క్రోర్స్ కాకుండా ఇంకా అడిషనల్ ఫోర్టీన్ క్రోర్స్ వీటి నుంచి మొబిలైజ్ చేసి వేరియస్ లెవెల్స్ ఆఫ్ వర్క్స్ లో ఉంది విఆర్ కాన్ఫిడెంట్ బై నెక్స్ట్ జనవరి టు కంప్లీట్ ఆల్ దీస్ వర్క్స్ సార్ అంటే పిల్లలకు ఒక మంచి హైజీనిక్ కండిషన్స్ హైజీనిక్ కండిషన్స్ అందుకని మీకు రీసెంట్ గా ఒక మీ స్టోర్ రూమ్ ఎలా ఉండాలి సో హౌ బెస్ట్ ఇస్ షుడ్ బి సో రిమైనింగ్ ప్రెమిసెస్ మీరు ఎంత చక్కగా నీట్ గా పెట్టుకోవాలి రైనీ సీజన్ పిల్లలకి కమ్యూనికబుల్ డిసీజ్ వచ్చే స్కోప్స్ ఉన్నాయి అకాడమిక్స్ ఇవన్నీ కూడా మనం ఫోకస్ పెట్టాలి ఎస్డబ్ల్యూ అంటే ఓన్లీ మనము హాస్టల్ నిర్వహణ అధికారి కాదు హెచ్డబ్ల్యూ అంటే ఒక హోలిస్టిక్ ఆఫీసర్ హాస్టల్ వంద మంది పిల్లల భవిష్యత్తు సార్ చెప్పారు మీకు అప్పగించినట్టు నువ్వు బాగా చూసుకొని చక్కగా చూసుకొని వంద కాదు నూట యాభై నో వేకెన్సీ బోర్డు పెట్టే పరిస్థితి వెళ్తుంది పిల్లలు పెద్ద ఏం అడగరు వాళ్ళకి మీ దగ్గర ఉన్నది సమయంగా పెడితే చాలు అందరు మాట్లాడాలని చెప్పేసి మేము గత మూడు నెలల నుంచి ప్లాన్ చేశాం డిఫరెంట్ రీజన్స్ ఈ రోజుతో మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అందరు హాస్టల్ వెల్ఫేర్ తో ఏం జరుగుతున్నాయి మీ దగ్గర చిన్న చిన్న లోపాలు సరిదిద్దుకోవాలి రాష్ట్ర ప్రభుత్వం సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ మీ దగ్గర నుంచి ఏం ఆశిస్తుంది అని ఒక దిశానిర్దేశం చేయాలనే ఉద్దేశంతో రావడం జరిగింది ఈ మన శాఖ తరఫున ఈ శాఖ మంత్రిగా నేను చెప్తున్నా మిమ్మల్ని మేము ఎవరిని కూడా నేను పనిష్మెంట్ చేయాలనుకుంటున్నాను అనుకోవట్లేదు ఎందుకంటే మేమంతా ఒక లో ఉన్నప్పుడు మిమ్మల్ని శిక్షిస్తే నేను సాధించేది కానీ ఇలా మార్పు కోరుకుంటున్నాను మార్పు అనే దానిలో చాలా ఇష్యూస్ ఉన్నాయి మనం కొన్ని పారామీటర్స్ రివ్యూ చేశాం ప్రజలు ఫస్ట్ అడ్మిషన్స్ వన్ థింగ్ మూడు రీజన్స్ వచ్చిన రాయలసీమలో అడ్మిషన్స్ బాగున్నాయి ఇలా చూస్తే మన సెక్రటరీ గారు చెప్పినట్టు నేను నంద్యాల గర్ల్స్ హాస్టల్కి వెళ్ళాను టూ హండ్రెడ్ పర్సెంట్ అడ్మిషన్స్ వెళ్ళాను పోస్ట్ పెట్టి కాలేజ్ గర్ల్స్ హాస్టల్ అక్కడ నంద్యాలలో కాదు మిగతా చూస్తే కూడా ఓవరాల్ గా వన్ ఫిఫ్టీ పర్సెంట్ వన్ సెవెంటీ పర్సెంట్ అడ్మిషన్స్ అయ్యే ప్రాంతాలు చాలా ఉన్నాయి కొన్ని ప్రాంతాల్లో తక్కువగా ఉన్నాయి అడ్మిషన్స్ అడ్మిషన్ తీసుకుని మనం మాట్లాడినట్టు ఆ స్కూల్లో ఫీడింగ్ విలేజెస్ కో ఆ ప్రాంతంలో మన సచివాలయంలో వెల్ఫేర్ ఆఫీసర్స్ ఉన్నారు వెల్ఫేర్ సెక్రటరీస్ ఉన్నారు వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ సెక్రటరీస్ మన డిపార్ట్మెంట్ ఆ గ్రామంలో ఎవరైతే ఉన్నారో చేసి అదే పక్క విలేజ్ మంచి హాస్టల్ ఉంది అని అడ్మిషన్ చేసి మీరు వెళ్ళి మాట్లాడచ్చు ఆ బై వెల్ఫేర్ మన వెల్ఫేర్ ఆఫీసర్స్ ఏఎస్ డబ్ల్యూస్ టీమ్ గా మోటివేషన్ చేయండి ఎందుకంటే మీరు చేస్తున్న ఇన్స్టిట్యూట్స్ లో ఆ సంఖ్య పెరిగితే మీకు వచ్చే ఫండ్స్ కూడా వస్తాయి ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సాంఘిక సంక్షేమ శాఖ విప్లవంతమైన మార్పులు తీసుకువెళ్తాం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వసతి గృహాల్లో అది డీసీ వెల్ఫేర్ కావచ్చు ట్రైబల్ వెల్ఫేర్ కావచ్చు మైనార్టీ వెల్ఫేర్ కావచ్చు విద్యార్థులు మంచి భోజనం విద్య అవకాశాలను కోరుతున్నారు దానికి తగ్గట్టుగా విశ్వస్ఫూలలో ఎక్సలెన్స్ సెంటర్ పరిపాలించడం జరిగింది వస్తుగృహాల్లో నూట నలభై మూడు కోట్ల రూపాయలు పెట్టి రిపేర్ చేయడం జరుగుతూ ఉంది యాభై వేలు కోట్ల రూపాయలు పెట్టి స్వచ్ఛాంధ్ర నుంచి టాయిలెట్స్ ఇవ్వడం జరిగింది డిఎం అది మరియు డిఎంఎఫ్ నుంచి వంద కోట్ల రూపాయలతో పంట బిల్లింగ్ ఇవ్వడం జరిగింది పోస్ట్ మెట్రిక్ విద్యార్థులు కూడా ఎప్పుడూ లేని విధంగా బెడ్ షీట్స్ కార్పెట్ కూడా ఇవ్వడం జరిగింది ఈ రోజున మొత్తం రాష్ట్రంలో అందరు వార్డేలతో సహా మూడు కార్పొరాలను మేము అందజేయడం జరిగింది వాళ్ళ సమస్యలు కూడా ఏం తీసుకున్నాం వాటన్నింటినీ పరిశీలించి వసతి గ్రహాల్లో నోటికి నూరు శాతం ఆర్థిక నూటికి నూరు శాతం ఉత్తర్గత సాధించే విధంగా చర్యలు తీసుకుంటూ వాళ్ళ కోసం సౌకర్యాలు మించే విధంగా మేము చర్యలు తీసుకుంటూ ఉన్నాం ఎక్కడైనా కానీ వెల్ఫేర్ శాస్త్ర శాస్త్రం తుర్చుకుంటున్నటువంటి మంచి విద్య ఉండాలి భవిష్యత్తులో వాళ్ళందరూ ఆ మంచి స్థిరపడాలని ముఖ్యమంత్రి ఆలోచన వారు ఏదైతే పీ ఫోర్ విధానం ద్వారా ప్రతి కుటుంబానికి సాధికారత ప్రతి ఒక్క కుటుంబం నుంచి మంచి వాళ్ళు ఎడ్యుకేషన్ పరంగా కాదు ఎంప్లమెంట్ సాధించాలని చెప్తూ ఉన్నాం వాటికి తగిన అవకాశాలు కింది స్థాయి నుంచి తీసుకెళ్లే విధంగా మేము ఈరోజు ఈ రిలీలో తీసుకోవడం జరిగింది నెల్లూరు నుంచి కర్నూలు వరకు మనటువంటి అందరూ డీడీలు ఏఎస్డబ్ల్యూస్ వార్డేస్ కూడా ఈ రోజుతో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాలలో ఉన్నటువంటి వార్దం